అనిత నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటు తీసుకెళ్తాను ఇట్స్ ఓకే ఈ వేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా పరిపడుతున్నాను అయితే నా కాల్ పట్టుకో దా పెయింటింగ్ కనబౌనాయే ఇవి ఎవరు పెయింటింగ్స్ వాడుకపోనే ఉంటారు అంటే ఏ కలర్స్ వడరు యూజువల్ గా బ్లూ yellow కలిపి గ్రీన్ వస్తుందిగా మేడం నేను ఆరెంజ్ వైలెట్ లెమనేలో కలిపి ఈ టింట్ రపిచాను సరే

ఆయన కూడా చేతులు ఇచ్చేశాక స్పాన్సరొని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా

లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సానిత్యులేషన్ Thank you very much. <laughs>